Welcome back to colours of rainbow. ఈరోజు ఎంతో అద్భుతమైన అలానే ఆడపిల్ల విషయంలో ప్రతి వేడుకలో ప్రత్యేకమైన రెసిపీని చూద్దాం. అలానే అమ్మవారికి సారిగా కూడా ఆషాఢ మాస పట్టీల్లో కూడా ఇది ఎంతోగా మనకి ఉపయోగపడుతుంది. ముందుగా 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకుని బాగా వాష్ చేసుకుని ఒక 6 గంటలు నానబెట్టుకోవాలి. అలా లేదు అంటే ఓవర్ నైట్ కూడా మనం నానబెట్టుకుని మార్నింగ్ వాటర్ని డ్రైన్ చేసి కాసేపు ఆరనిచ్చి ఒక పొడి బట్ట పైన ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని మరమిల్లుకు తీసుకుని ఆడించినా బాగానే ఉంటుంది. నేనైతే కనుక తక్కువ ఉండటం వల్ల మిక్సీలోనే వేసుకున్నాను. బాగా జల్లించాక అదింపెట్టి పైన పొడి క్లాత్ని పెట్టుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇప్పుడు ఒక 50 గ్రాముల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. 20 గ్రామ్స్ వరకు జీడిపప్పును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు గసగసాలను కూడా తీసుకొని బాగా ఫ్రై చేసిన తర్వాత 4 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ యాడ్ చేసుకోండి. ఇవి కాస్త రంగు మారి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నెని పెట్టుకొని 2 గ్లాసుల బియ్యానికి 3/4 కప్పు వరకు పంచదారని యాడ్ చేసి చిన్న గ్లాసు వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు చక్కెర కరిగి తీగపాకం వచ్చే వరకు స్టవ్ పైన మరగనివ్వండి. మళ్ళీ మరొకసారి నీరు పోసుకుని దాంట్లో ఇలాగా పాకాన్ని వేసి మనకి ఆ ఉండ మన చేతికి వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసి మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, గసగసాలు అలానే కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసి ఒకసారి తిప్పి మరొకరి సాయంతో ఆ పాకంలో తడి బియ్య పిండిని యాడ్ చేసి అంతా కలిసే విధంగా బాగా కలిదిప్పుకోవాలి. పిండి మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆపేసి వేరొక కంటైనర్లోకి స్టోర్ చేసుకోవడమే. చాలా ఈజీగా తయారు చేసుకునే పంచదార chalimidi రెడీ. ఇప్పుడు మనం బెల్లంతో తయారు చేసుకుందాం. 2 గ్లాసుల బియ్యానికి 3/4 కప్పు వరకు బెల్లాన్ని తీసుకుని ఒక టీ కప్పు వరకు నీళ్ళు యాడ్ చేసుకుని బాగా బెల్లాన్ని కరిగిన తర్వాత డస్ట్ పార్టికల్స్ ఏమీ లేకుండా స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆ పాకాన్ని వేసి బాగా మరుగుతున్న తర్వాత తీగ పాకం వచ్చే వరకు చూడాలి. ఇప్పుడు మనకు పాకం ఏమీ రానట్టే. మరొకసారి ఒక 5 మినిట్స్ అలా పెట్టిన తర్వాత ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకుని పాకాన్ని మరొకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు పాకం అంతా కూడా దగ్గరికి వచ్చి ఉండలాగా వచ్చింది. ఈ టైంలో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ పాకంలో తడిపిండిని యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా బాగా కలిదిప్పుకోవాలి. ఈ వేడిగా ఉన్నప్పుడే మనం త్వరగా వేస్తూ అంతా కలిదిప్పుకుంటే పాకం ఆరకుండా ఉండి పిండి కూడా ఎక్కువ పట్టి ఒదుగవుతుంది. ఇప్పుడు ఆ కన్సిస్టెన్సీ వచ్చాక ఆపేసి వేరొక కంటైనర్లోకి స్టోర్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఉండే బెల్లంతో చలిమిడి రెడీ. ఈ చలిమిడిని ఆషాఢ మాసంలో సారి కింద అలానే ప్రత్యేకంగా తొలి ఏకాదశి రోజున కూడా దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పిస్తారు. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.